రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఆదేశాల మేరకు కూటమి పార్టీల నేతలు, కార్యకర్తలు మండల కేంద్రమైన సబ్బవరంలో వనం మనం కార్యక్రమం భారీ ఎత్తున నిర్వహించారు. ఈ సందర్భంగా సబ్బవరం ఎన్టీఆర్ సర్కిల్ పరిధిలో జనసేన, తెలుగుదేశం పార్టీ, బీజేపీ పార్టీ ఆధ్వర్యంలో పారిశుద్ధ్య కార్యక్రమాలు నిర్వహించి చెత్త చెదారాలు శుభ్రం చేశారు. అనంతరం వివిధ ఆలయాల ప్రాంగణం, దండుకోనేరు గట్టుపై మొక్కలు నాటే కార్యక్రమాన్ని చాటారు. ఇంతకుముందు క్లీన్ అండ్ గ్రీన్ నిర్వహించారు. ఈ సందర్భంగా కూటమి పార్టీలకు చెందిన కోరాడ శ్రీనివాసరావు, గండి దేముడు, బంతి కోర్ల పద్మలు మాట్లాడుతూ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా పలు సేవా కార్యక్రమాలు చేపడుతున్నట్లు వివరించారు. అందులో భాగంగా క్లీన్ అండ్ గ్రీన్, మొక్కలు నాటే కార్యక్రమాలు, పారిశుద్ధ్య కార్యక్రమాలు నిర్వహించడంతో పాటు సెప్టెంబర్ 2వ తేదీన పవన్ కళ్యాణ్ పుట్టినరోజు సందర్భంగా నిర్వహిస్తున్న జిల్లా స్థాయి పురుషుల క్రికెట్ పోటీల విజేతలకు పెందుర్తి ఎమ్మెల్యే పంచకర్ల రమేష్ బాబు చేతుల మీదుగా బహుమతి పంపిణీ చేస్తామని ప్రకటించారు. ఈ కార్యక్రమంలో జనసేన నేతలు టి శేఖర్, గోర్లి కుమారస్వామి, జట్టి ప్రసాద్, బంతికోల పద్మ, టీడీపీ నేతలు గండి దేవుడు, కోరాడ శ్రీను, బర్ల రమణ, కిల్లి వెంకట సత్యనారాయణ, గొర్ల కృష్ణ చైతన్య, ఎం అక్కుబాబులు పాల్గొన్నారు.
మొక్కలు నాటే కార్యక్రమం ఎమ్మెల్యే గారు ఆదేశించారు. మరి ఆదేశాల ప్రకారం సబ్బవరం శివాలయం చుట్టూరు దండు కోనేరు ఉంది. ఆ కోనేరు చుట్టూరు కూడా ఇవాళ ఒక 50 మొక్కలు మరి సబ్బవరం పార్టీ మహాకూటమి నాయకులందరూ కూడా కలిసి ఈ యొక్క మొక్కల కార్యక్రమం అంతా కూడా నాటించి, అలాగే గ్రీన్ అండ్ గ్రీన్ కార్యక్రమం కూడా చేసి మరి పవన్ కళ్యాణ్ గారికి ఆయురారోగ్యాలు ఇవ్వాలని కోరుకుంటూ బర్త్డే సెలబ్రేషన్స్ కూడా ఇంకా బాగా జరగాలని 2వ తారీఖున కోరుకుంటూ ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారికి బర్త్డే సందర్భంగా మరి స్థానిక శాసనసభ్యులు పంచకర్ల రమేష్ బాబు గారి ఆదేశాలతో మరి సబ్బవరంలో ఇవాళ ఎన్టీఆర్ సర్కిల్లో గ్రీన్ అండ్ గ్రీన్ కార్యక్రమం మరి చేసాం. సబ్బవరంలో ఉన్న లీడర్స్ అందరూ కూడా వచ్చి ఏదైతే ఎన్టీఆర్ సర్కిల్లో మరి చెత్త పారిపోయి ఉంటే ఆ చెత్తనంతా ఏరి ఏదైతే పంచాయతీ బండిలో ఆ చెత్తని తరలించడం జరిగింది. అలాగే ఆయన ఆదేశాల మేరకు పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు సందర్భంగా మరి 2వ తారీఖుని కార్యక్రమాలు ఉన్నాయి. మరి దాని సందర్భంగా మరి ఏంటంటే మన స్థానిక శాసనసభ్యులు పంచకర్ల రమేష్ బాబు గారు ఈ ఏదైతే ఆదేశాలతో మొక్కల పెంపకం అనే దాన్ని పెట్టారు. మరి
ఎగ్జిబిషన్ కూడా ఆ రోజే 2వ తారీఖు సాయంత్రం జరపబడుతుంది.
ఎమ్మెల్యే గారు వస్తారా?
ఎమ్మెల్యే గారు వస్తారు.
చెప్ప.
ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా జరపడం జరుగుతుంది కార్యక్రమం.
బాబు, మీరు ఎప్పుడైనా
టోర్నమెంట్ నియోజకవర్గ స్థాయి క్రికెట్ టోర్నమెంట్ పెట్టడం జరిగింది. ఇందులో ప్రథమ బహుమతిగా 30,000 రూపాయలు, సెకండ్ బహుమతిగా 20,000 రూపాయలు పెట్టడం జరిగింది. అదే కాకుండా best bowler, best batsman మరియు మ్యాన్ ఆఫ్ the series కూడా ఇవ్వడం జరుగుతుంది. ఈచ్ ఒక్కొక్క దానికి 2,000 చొప్పున ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా పవన్ కళ్యాణ్ బర్త్డే సందర్భంగా 2వ తారీఖున బ్లడ్ డొనేషన్ క్యాంప్ కూడా స్థానిక కళ్యాణ మండపంలో ఏర్పాటు చేయడం జరిగింది.
మా సబ్బవరం ఎన్డీఏ కూటమి నాయకులంతా కూడా క్లీన్ అండ్ గ్రీన్ కార్యక్రమం చేయడం జరిగింది. ముందుగా మా అందరి తరపున మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి జన్మదిన శుభాకాంక్షలు.